ఆర్థిక స్వతంత్రత కోసం మధ్యతరగతి వ్యక్తికి తొమ్మిది శక్తివంతమైన సూత్రాలు. మీరు మధ్యతరగతికి చెంది ఉద్యోగం లేదా వ్యాపారం చేస్తున్నారా? ఇప్పుడు మీ నిద్రను అడ్డుకుంటున్న ఆర్థిక సమస్యలకు ఎండ్ చెప్పే సమయం వచ్చేసింది. ఈ వీడియోలో చెబుతున్న తొమ్మిది సూత్రాలు మీ జీవితాన్ని మార్చేలా సింపుల్గా, ప్రాక్టికల్గా ఉంటాయి. ఒకటి, స్పష్టమైన లక్ష్యం పెట్టుకోండి. మీరు ఎప్పుడు డబ్బులకు పని చేయకుండా డబ్బు మీకోసం పని చేయాలంటే ఎంతవరకు సంపాదించాలి, ఎప్పటిదాకా పనిచేయాలి, వీటన్నిటికీ క్లియర్గా టార్గెట్ పెట్టుకోండి. రెండు, బడ్జెట్ రాసుకోండి. తక్కువ ఖర్చు, ఎక్కువ పొదుపు చెయ్యండి. ప్రతి నెల మీ ఆదాయం, ఖర్చులు అన్నింటినీ కాగితంపైన లేదా బుక్లో నిఖార్సుగా నమోదు చేసుకోండి. అప్రయోజకమైన ఖర్చులను తక్కువ చేయడం ద్వారా మీ మనసు కంట్రోల్ అవుతుంది. అలాగే మీ డబ్బు వృధా కాకుండా రక్షించబడుతుంది. మూడు, అనవసర ఖర్చులకు నో చెప్పండి, బడ్జెట్లో ఉండండి. అనెసెసరీ షాపింగ్, బ్రాండ్ మోజులకు నో చెప్పండి. మీకు అవసరం ఉన్నదే కొనండి. డిస్కౌంట్లకు దూరంగా ఉండటం కూడా ఆర్థిక విజ్ఞానం. నాలుగు, లోన్లు, క్రెడిట్ బాధ్యతలను చక్కబెట్టండి. అధిక వడ్డీ ఉన్న లోన్లు, క్రెడిట్ కార్డులు తొందరగానే తీర్చండి. నెలలపాటు పడే ఈఎంఐలు మీ ఆర్థిక ప్రయాణాన్ని నాశనం చేస్తాయి. ఐదు, మరో ఆదాయ మార్గం వెతకండి. Work from home, skill development ఇవన్నీ ఆదాయాన్ని పెంచడంలో ఎంతో ఉపయోగపడతాయి. ఒక ఆదాయం మీద డిపెండ్ కాకండి. ఆరు, ఆపత్కాల నిధి ఎమర్జెన్సీ ఫండ్ ఏర్పాటు చేయండి. అనుకోని ఎమర్జెన్సీ వచ్చిందంటే మూడు నుంచి ఆరు నెలల ఖర్చులకు సరిపడా క్యాష్ మీ అకౌంట్లో ఉండేలా ప్లాన్ చేయండి. ఇది మీకు మానసికమైన ప్రశాంతత ఇస్తుంది. ఏడు, ప్రమాదాలలో మిమ్మల్ని సురక్షితంగా ఉంచుకోండి. హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ ఇవి అవసరం. ఒక్క అనుకోని ఘటన మీ కుటుంబాన్ని ఆర్థికంగా కుదిపేస్తుంది. ఎనిమిది, పెట్టుబడులు ప్రదర్శకంగా డైవర్స్ చేసి పెట్టండి. సిప్లు, మ్యూచువల్ ఫండ్లు, స్టాక్స్ ఇవన్నీ మీ డబ్బుకి పని చెప్పే ఉద్దేశంలో పెట్టండి. చిన్న మొత్తాలతో ప్రారంభించండి. తొమ్మిది, పెట్టుబడులకు ప్రత్యక్షంగా రెగ్యులర్గా రివ్యూ చేయండి. ఇప్పటికే పెట్టిన పెట్టుబడులు సరైన దిశలో వెళ్లాయా అని సంవత్సరానికి కనీసం ఒకసారి చెక్ చేయండి. మార్కెట్ ట్రెండ్స్ బట్టి మార్పులు చేయండి. ఈ వీడియోలోని సూత్రాలను పాటించిన ప్రతి మధ్యతరగతి కుటుంబం లైఫ్లో విన్ అవుతుంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇంకా ఇలా బాగా ఉపయోగపడే ఆర్థిక సలహాలను తెలుసుకోవాలంటే మా MindBlownFacts ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ డబ్బు మీకోసం పని చేసేటట్లు చేయండి. ఇప్పుడే మొదలు పెట్టండి.